రాయదుర్గం పట్టణంలోని KTS ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఒక కోటి నలభై లక్షల రూపాయలతో రూసా నిధులతో ప్రత్యేకంగా నిర్మించిన తరగతి గదులను, టాయిలెట్ బ్లాక్లను రాయదుర్గం ఎమ్మెల్యే కాలవశ్రీనివాసులు ప్రారంభించారు. గురువారం ఉదయం కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ రఘురామమూర్తి, పలువురు ప్రజాప్రతినిధులతో కలిసి కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం కళాశాలలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కాలవశ్రీనివాసులు మాట్లాడుతూ కళాశాల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
మహాగణపతిపూర్వక మహాలక్ష్మీదేవతా నమో నమః. యా దేవి యా దేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. కర్పూరం దోషి నీరాజనం దర్శయామి, రక్షాం ధారయామి, శుద్ధాజనయాన్ని సమర్పయామి, పరిమళమంత్ర పుష్పాంజలిం సమర్పయామి, నమస్కరోమి. మహా.
మట్టి బాబు బాబు మట్టి.